హలో అండి, అందరికీ నమస్తే. సింహగిరి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సింహగిరి ప్రదక్షిణకైతే ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. ఇది నాకు రెండవసారి, లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము. అయ్యవారికి చివరి విడతగా చందనం పూయక ముందు రోజు మొదలవుతుంది. అంటే గురు పౌర్ణమికి ముందు మొదలయ్యి గురు గురు పౌర్ణమి రోజు కంప్లీట్ అవుతుంది ఈ ప్రదక్షిణ. ఇక లాస్ట్ ఇయర్ వెళ్ళేటప్పుడైతే కాళ్ళు బాగా ఇబ్బంది పడ్డాను. సో అందుకే సరదాగా అలా తీసుకుంటున్నాము. మేము అనుకున్నట్టుగానే ఎప్పట్లాగే రెండు మూడు కిలోమీటర్లకి ముందుగానే ట్రాఫిక్ అంతా ఆపేస్తారు. సో అక్కడ నుండే మన నడక స్టార్ట్ చేయవలసి వస్తుంది. మేము అలాగే స్టార్ట్ చేసాం, కానీ చెప్పులు వేసుకోలేదు కదా, బాగా ఇబ్బంది పడ్డాం ఒక్క ఆ వన్ కిలోమీటర్లో. సో అందుకనే సాక్సులు బేరమాడుకున్నాం అనమాట. నిజానికి ఇరవై రూపాయల సాక్సులు నలభై రూపాయలకి అమ్మారు. అయినా తప్పదు కదా, తీసుకోవాల్సి వచ్చింది. కానీ అవి వేసుకున్న పావు గంటకే నాకైతే చిరిగిపోయాయి కూడా. అయితే గిరి ప్రదక్షిణ మాత్రం మెట్లు అంటే స్వామివారి పాదాలు అనుకున్నట్టు అక్కడ నుండి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారు. ఏంటో లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ జనాలు చాలా ఎక్కువ ఉన్నారు. మరి శనివారం ఆదివారం రెండు కలిపి రావడం వల్ల ఏంటో తెలియదు కానీ, సో మేము కూడా అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాం. ఈ గిరి ప్రదక్షిణ అరుణాచలం తర్వాత అంత ప్రాముఖ్యత కలిగింది, అంత మహిమ కలిగిన ప్రదక్షిణ ఏదైనా ఉందంటే ఈ సింహగిరి ప్రదక్షిణే. ఇది చేయటం కొంచెం కష్టమే. మొత్తానికి ముప్పై ఐదు కిలోమీటర్లు అంటారు, కానీ అన్నీ కలుపుకొని నలభై కిలోమీటర్ల వరకు నడవలసి వస్తుంది. సో స్టార్టింగ్ కదా, అందుకే మొహాలు కొంచెం బాగానే ఉన్నాయి. కానీ ప్రసాదాలు ఇలా ఎక్కడ పడితే అక్కడ ఎవరికి తోచినంత వాళ్ళు పంచుతానే ఉంటారు. మంచినీళ్ళ దగ్గర నుంచి ప్రసాదాల వరకు అసలు భక్తుల ఆకలికి దాహానికి అయితే ఎక్కడా కొదువు ఉండదు, ఎక్కడ అన్నీ దొరుకుతాయి. సో ఇప్పుడే స్టార్ట్ అయింది కనుక అందరూ కొంచెం బాగానే యాక్టివ్గానే ఉన్నారు. కానీ పావు గంటకే ఎందుకో ఇలా స్ట్రక్ అయింది అంతా కూడా. బట్ మరొక పావు గంటకి మళ్ళీ మామూలుగా ఫ్రీగా రిలీజ్ అయిపోయారు. అయితే ముందు అయ్యవారి రథం వెళ్తుంది. సో వీళ్ళందరూ కూడా అక్కడ నుండే అయ్యవారి రథాన్ని కాస్త దూరం సాగనింపి వీళ్ళందరూ కూడా బ్యాక్ అయిపోతున్నారు, ఇలా వేషాలు వేసిన వాళ్ళందరూ కూడా. సో అందుకే అక్కడ ట్రాఫిక్ కూడా ఒక పదిహేను నిమిషాలు బాగా ఇబ్బంది పడ్డాం, కానీ తర్వాత బాగానే ఫ్రీగానే రిలీజ్ అయింది. నిజానికైతే వైజాగ్లో ఆ రోజు మధ్యాహ్నం వరకు వర్షం పడతానే ఉంది. సడన్గా వర్షం ఆగిపోయింది. ప్రద ఈ గిరి ప్రదక్షిణ కోసమో ఏంటో తెలీదు. ఎక్కడ వాటర్ లేదు, బురద లేదు. ఎంత హాయిగా ఉందంటే వాతావరణం అంతా కూడా నడవటానికి ఇంకాస్త జోష్ వచ్చినట్టుగా అనిపించింది. చాలా బాగుంది ఇదంతా కూడా అయ్యవారి దయేనే. నిజానికి ఈ వరాహ లక్ష్మీ నరసింహస్వామి రెండు రకాల వరాహస్వామి, నరసింహస్వామి రెండు ఉగ్ర రూపాలు ఉన్నప్పటికీ కూడా భక్తులకి చందనం పూసుకొని చల్లగా దర్శనమిస్తాడు. జస్ట్ అప్పన్న అంటే చాలు అక్కున చేర్చుకుంటాడు, అంత ఉగ్ర రూపమైనా సరే. ఇక వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇలా గోవిందనామాలతో రకరకాల భజనలు చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటుందండి నిజంగా గిరి ప్రదక్షిణ.
దారి పొడుగునా ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా వాళ్ళు కూడా మంచి లైటింగ్ డెకరేషనే కాదు, రకరకాల అన్నదానాలు అనమాట. భక్తులందరికీ పిలిచి పిలిచి మరీ వడ్డిస్తున్నారు. సో అదంతా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక పక్క భజనలు, ఒక పక్క అన్నదానాలు, గిరియాత్ర చేసేవాళ్ళు, ఇదంతా భలే హడావిడిగా ఉంటుంది. గురు పౌర్ణమి కావడంతో ఆకాశం ఇంకాస్త మెరిసిపోతుంది కూడా. ఇంకా కాస్త ముందుకెళ్ళామంటే ఇక హెచ్బి కాలనీ వచ్చిందనుకోండి, ఇంకా అక్కడ నుండి ప్రసాదాలు చెప్పనే అక్కర్లేదు. రకరకాలు టిఫిన్స్, పులిహోర, దద్దోజనం, ఇక లేనిదంటూ లేదు. టీ కాఫీ నుంచి బాదం మిల్క్, ఐస్ క్రీమ్, చాక్లెట్స్ వరకు, బిస్కెట్స్ వరకు అన్నీ కూడా పంచుతారు. అవే కాదండి, కాళ్ళ నొప్పులతో కానీ జ్వరాలు వచ్చి కానీ బాధపడే వాళ్ళకి మెడిసిన్ కూడా పంచుతారు. సో ఇది మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ స్టాల్. సో ఆవిడ నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. దగ్గరికి వచ్చి కూడా పలకరించి మాట్లాడారు. ఇలా సేవ చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి, వీళ్ళే కాదు అందరూ కూడా ఒక చిన్న యూనిటీలా పెట్టుకొని ఆ రోజు గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి రకరకాల ప్రసాదాలు అందించటం, వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇంకా రకరకాల. ఇంకా సత్యసాయి బాబా ట్రస్ట్ వాళ్ళైతే ఇక చెప్పక్కర్లేదు. వాళ్ళు పాపం కాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఆయిల్ రాసి కాళ్ళు కూడా మసాజ్ చేస్తున్నారు. సో అంతలా ఉంటుందన్నమాట సేవ అంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఒక సగం దూరం వెళ్ళిన తర్వాత మనకి ఎలా లేదన్నా సరే అడుగులు పడవు, కాళ్ళు చాలా బరువెక్కిపోతాయి. ఇలా అత్యుత్సాహంతో వెళ్ళేవాళ్ళు వెళ్తారు, కానీ మొత్తానికైతే కాళ్ళ నొప్పులు అయితే కంపల్సరీ ఒక హాఫ్ వెళ్ళేసరికి వస్తాయి. కానీ అదేంటో తెలియదు, అందరూ ఇలా స్వామిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఆ నొప్పి కూడా తెలియనట్టు అనిపిస్తుంది. మేమైతే చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక మెడికల్ షాప్ ముందు ఇలా కూర్చొని ఉండిపోయాము. చాలామంది మెడికల్ షాప్కి వచ్చి అన్నీ కొనుక్కుంటున్నారు. ఎంత బయట మందులు పంచినా సరే వాళ్ళ పర్సనల్ మెడికల్ అంటూ ఒకటి ఉంటుంది కదా, సో అది నమ్మి కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. మా కాళ్ళు అయితే ఆల్మోస్ట్ వాచిపోయి నా సాక్సులు కూడా చిరిగిపోయాయి. బట్ అయినా తీయలేదు నేను, అలా ఉంచుకున్నా, ఏదో ఉన్నాయి అనిపించుకోవటానికి. అందరూ వెళ్ళిపోతున్నారు, మనమే వెళ్ళలేకపోతున్నామా అన్నట్టు అనిపించింది అక్కడ కూర్చొని. మొత్తానికైతే ఏదో ఒక విధంగా మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాం. రిటర్న్లో మళ్ళీ ట్రాఫిక్ జామ్తో పాటు వర్షం విపరీతంగా స్టార్ట్ అయింది. కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ ఏదో ఒక రకంగా ఇంటికైతే చేరిపోయాం. ఇక మా ఆటోలోనైతే పిల్లలు పాపం గిరి ప్రదక్షిణ చేసి ఎలా వేలాడిపోతున్నారో చూడండి. మేమేం తక్కువ కాదు, మా పరిస్థితి కూడా ఆల్మోస్ట్ అలానే ఉంది. <laughs> ఇదనమాట మా పరిస్థితి.
అయినా ఏం చేస్తాం మరి, మా అప్పన్నతో అంత ఈజీ కాదు.
సో మొత్తానికైతే కొంచెం భయంతో కొంచెం భక్తితో మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాం. ఇక కాళ్ళ పరిస్థితి చెప్పనే అక్కర్లేదు, అలా అయిపోయాయి. నమో నారాయణ.